హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు నగర పంచాయతీ వైస్ చైర్మన్ పి.ఎన్. అస్లాం పుట్టినరోజు వేడుకలను బుధవారం గూడూరు పట్టణంలో నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. స్థానిక వైస్ చైర్మన్ కార్యాలయంలో అభిమానులు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. కార్యకర్తలు, అభిమానులు ఆయనకు గజమాలతో సత్కరించి పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ పి.ఎన్. అస్లాం మాట్లాడుతూ, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధైర్యపడవద్దని, ప్రజల సమస్యపై పోరాడుతూ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తామని ఆయన తెలిపారు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉండి తన సహకారాన్ని అందిస్తానని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు, రెండవ చైర్మన్ బోయ లక్ష్మణ్, కౌన్సిలర్లు ఖలీల్, మద్ది కిషోర్ మరియు వైసీపీ కౌన్సిలర్లు, నాయకులు పిఎన్ షఫీ, సత్యాలు, అబీబ్, పాముల శివ, ప్రతాప్, పైగేరి మధు, ప్రభాకర్, చాంద్, ముల్ల భాష, బండి రఫీక్, దండు శ్రీను, దుబాయ్ శ్రీను, రత్నమయ్య, గిడ్డయ్య, వెంకటేష్, వలి, హబ్సాబ్, మనోహర్, ఖాదర్ మరియు వైసీపీ నాయకులు, నేతలు, అభిమానులు పాల్గొన్నారు.